కాకినాడ నగరంలో సినీ నటి అమృత అయ్యర్ సందడి చేశారు. దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన సీఎంఆర్ జ్యువెలరీ మాల్ను శనివారం ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె ఆ బంగారు నగల దుకాణాన్ని సుమారు గంట పాటు పరిశీలించి నగలు ధరించి ఫోటోలకు ఫోజులిచ్చారు. సినీ నటి అమృత రాక సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ సమస్య లేకుండా నిలువరించారు. అమృతకు సీఎంఆర్ యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికింది. అమృత అయ్యర్ ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన హనుమాన్ చిత్రంలో కథానాయికగా నటించింది. అమృతను చూసేందుకు పలువురు ఎగబడ్డారు.
బ్యాక్ వెళ్ళండి, ఇంకా బ్యాక్ వెళ్ళండి.
చెప్పింది మళ్ళీ చెప్పు.
ఆ, చాలా హ్యాపీగా ఉంది. ఆ, కాకినాడలో మా ఓపెనింగ్ జరిగింది. Exclusive store, C M R jewellery opening store. అందరికీ తెలుసు ఎంత మంచి బ్రాండ్ అది అని. సో ఇక్కడ కాకినాడలో కూడా ఓపెన్ అవుతుంది. అండ్ నేను ఆల్ the way ఇక్కడ వచ్చాను ఫర్ the opening sir కోసం. అండ్ హ్యాపీగా ఉంది. ఆ, నేను వేసుకున్నది ఫుల్ జ్యువెలరీ, ఫుల్ ఈ సిఎంఆర్ ఇక్కడ ఉన్న బ్రాంచ్లో ఉన్న జ్యువెలరీస్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అక్కడ డైమండ్ కూడా ట్రై చేశాను, ఇప్పుడు గోల్డ్. సో చాలా చాలా వెరైటీస్ ఉంది. సో అందరూ ఇక్కడ వచ్చి ట్రై చేయాలని అనుకుంటాను.
కాకినాడలో ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ ఓపెన్ చేయడం జరిగింది. వైడ్ రేంజ్, అలాగే ఐటమ్ కొత్తదనంగా అందరికీ సపరేట్ సపరేట్గా ఉండడం కోసం మేము ప్రతి చోటన ఎక్స్క్లూజివ్ గోల్డ్ స్టోర్లు ఓపెన్ చేస్తున్నాం. టెక్స్టైల్ నుండి సపరేట్గా ఎక్స్క్లూజివ్ చేస్తున్నాం. అందరూ ఈ వైడ్ రేంజ్ చూసి కస్టమర్స్ కూడా మంచి ఆనందిస్తారని నేను కోరుతున్నాను.